అందరికీ నమస్కారం. ఈరోజు మనం పిల్లల ఎదుగుదలను అర్థం చేసుకోవడానికి వాడే రెండు చాలా ముఖ్యమైన పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. అవేంటంటే క్రాస్ సెక్షనల్ ఇంకా లాంగిట్యూడినల్ స్టడీస్. సరే, ముందుగా ఓ ప్రశ్నతో మొదలు పెడదాం. పిల్లలు విషయాలు ఎలా నేర్చుకుంటారు? ఇది తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఒకేసారి వేర్వేరు వయసుల పిల్లల్ని గమనించాలా, లేకపోతే కొంతమంది పిల్లల్ని ఎంచుకొని వాళ్ళు పెద్దయ్యేదాకా చాలా సంవత్సరాలు గమనిస్తూ ఉండాలా? ఈ రెండు దారుల్లో ఏది కరెక్ట్? రండి, ఈ రెండు పద్ధతులు ఈ ప్రశ్నకు ఎలా జవాబిస్తాయో చూద్దాం. రైట్, టైంతో పాటు డెవలప్మెంట్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే ఈ రెండు మెథడ్స్ గురించి ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా చూసేద్దాం. మొదటగా క్రాస్ సెక్షనల్ స్టడీ గురించి మాట్లాడుకుందాం. దీన్ని సింపుల్గా ఒక స్నాప్షాట్ అని అనుకోవచ్చు. అంటే ఒకే ఒక్క క్షణంలో ఒక ఫోటో తీసినట్టు వేర్వేరు గ్రూపుల పరిస్థితిని ఒకేసారి చూడటం అన్నమాట. అంటే క్రాస్ సెక్షనల్ స్టడీలో రీసెర్చర్లు ఏం చేస్తారంటే ఒకేసారి వేర్వేరు వయసుల వాళ్ళని తీసుకుంటారు. ఉదాహరణకు ఐదేళ్ల పిల్లలు, పదేళ్ల పిల్లలు, ఇంకా పదిహేనేళ్ల పిల్లలు. ఇలా అందరినీ ఒకే టైంలో స్టడీ చేసి వాళ్ల మధ్య తేడాలేంటో చూస్తారన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఒక కంపెనీ వేరువేరు వయసుల వాళ్ళు ఇప్పుడు ఏ ప్రోడక్ట్స్ ఇష్టపడుతున్నారో తెలుసుకోవాలనుకుంటే ఈ మెథడ్ పర్ఫెక్ట్. సరే, మరి దీనివల్ల లాభాలేంటి? అసలు విషయం ఏంటంటే ఈ మెథడ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే డేటా అంతా ఒకేసారి కలెక్ట్ చేస్తారు కదా. దానివల్ల టైం, డబ్బు రెండూ సేవ్ అవుతాయి. అందుకే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ మధ్య స్కిల్స్లో గానీ ఒపీనియన్స్లో గానీ తేడాలు ఏమున్నాయో క్విక్గా తెలుసుకోవాలంటే ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, క్రాస్ సెక్షనల్ అనేది ఒక స్నాప్షాట్ అని అనుకున్నాం కదా. మరి రెండో పద్ధతి ఏంటి? అదే లాంగిట్యూడినల్ స్టడీ. ఇది దానికి కంప్లీట్ ఆపోజిట్. దీన్ని ఒక ఫీచర్ ఫిల్మ్లాగా ఊహించుకోండి. అంటే ఒకే హీరో కథను, వాళ్ల లైఫ్ని కొన్ని సంవత్సరాల పాటు ఫాలో అవ్వడం లాంటిది. ఈ పద్ధతిలో ఏం జరుగుతుందంటే రీసెర్చర్లు ఒకే గ్రూపు పిల్లల్ని తీసుకుని వాళ్ళు ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు, మళ్ళీ పదేళ్ల వయసులో, ఆ తర్వాత పదిహేనేళ్ల వయసులో ఇలా చాలా ఏళ్లపాటు వాళ్లనే ఫాలో అవుతూ డేటా సేకరిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి ఎక్స్పీరియన్సెస్ ఒకరి ఫ్యూచర్ బిహేవియర్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ మెథడ్నే వాడాలి. ఈ మెథడ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒకే వ్యక్తిలో కాలంతో పాటు ఎలాంటి మార్పులొస్తున్నాయో ఇది చాలా క్లియర్గా చూపిస్తుంది. అందుకే ఇది చాలా డీప్ ఇంకా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కానీ ఒక ప్రాబ్లం ఉంది. దీనికి చాలా ఏళ్లు పడుతుంది. అందుకే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది కూడా.
రైట్, ఇప్పటిదాకా ఈ రెండు మెథడ్స్ గురించి విడివిడిగా చూసాం. ఇప్పుడు రెండింటినీ పక్కపక్కన పెట్టి వాటి మధ్య ఉన్న మెయిన్ డిఫరెన్సెస్ ఏంటో ఒకసారి క్లియర్గా చూసేద్దాం.
అన్నిటికంటే బేసిక్ డిఫరెన్స్ ఇదే. క్రాస్ సెక్షనల్ అంటే ఒకే టైంలో తీసిన ఫోటో. అదే లాంగిట్యూడినల్ అంటే చాలా ఏళ్లపాటు తీసిన వీడియో. చూశారా, ఈ ఒక్క పాయింట్ వాటి మధ్య ఉన్న తేడాను ఎంత బాగా చెప్తుందో.
ఈ టేబుల్ చూస్తే మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. చూడండి, ముందుగా టైం తీసుకుంటే క్రాస్ సెక్షనల్ ఒకేసారి జరుగుతోంది, లాంగిట్యూడినల్ ఏమో వేరువేరు టైంలో జరుగుతోంది. ఇక పార్టిసిపెంట్స్ విషయానికొస్తే క్రాస్ సెక్షనల్లో డిఫరెంట్ ఏజెస్ వాళ్ళుంటారు, కానీ లాంగిట్యూడినల్లో ఒకే గ్రూప్ ఉంటుంది. ఫైనల్గా రిజల్ట్స్ చూస్తే క్రాస్ సెక్షనల్ ఏజ్ గ్రూప్స్ మధ్య తేడాల్ని చూపిస్తుంది, అదే లాంగిట్యూడినల్ ఏమో టైంతో పాటొచ్చే మార్పులను చూపిస్తుంది. సింపుల్ కదా? అంతా బానే ఉంది, కానీ ఈ రీసెర్చ్ మెథడ్స్ గురించి తెలుసుకుని మనకేంటి లాభం? ఇదంతా కేవలం అకాడమిక్స్కేనా, లేక మనక్కూడా ఏమైనా సంబంధముందా? ఇక్కడే ఉంది అసలు పాయింట్. ఎవరైతే టీచర్ ఎలిజిబిలిటీ టెస్టులకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్లకు ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా తెలంగాణ టెట్ ఎగ్జామ్లో ఈ రెండింటి మధ్య ఉన్న తేడాల మీద క్వశ్చన్స్ తరచుగా వస్తూ ఉంటాయి. సో ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే ఆ ప్రశ్నలకు చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు.
సరే, ముగించే ముందు మీకో చిన్న ప్రశ్న. కిండర్ గార్టెన్ నుండి మిడిల్ స్కూల్ వరకు పిల్లల ఫ్రెండ్షిప్స్ ఎలా మారుతాయో స్టడీ చెయ్యాలంటే ఏ మెథడ్ వాడటం బెటర్ అంటారు? క్రాస్ సెక్షనలా లేక లాంగిట్యూడినలా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. ఈ టాపిక్ మీద మీకున్న అవగాహన ఇంకా బాగా పెరుగుతుంది.